దబిడి దిబిడి.
Eliminator number two గెలిచిన టీం మరి సెమీఫైనల్ టూ లోకి వెళ్తోంది. ఓడిన team tata good bye. Toss గెలిచారు అక్కడ హర్యానా స్టీలర్స్ కాబట్టి ఫస్ట్ రేడ్కి వచ్చింది Gujarat Giants. Rakesh H S right raider. And ఇక్కడ ఎవరు స్ట్రాంగ్ అంటే డిఫెండర్స్ అందరూ కూడా స్ట్రాంగ్. మోహిత్ అండ్ జైదీప్ అదర కొట్టారు. First tackle point Haryana Steelers కి.
ఇక్కడ డిఫెన్స్ మీద ఆధారపడుతున్నాయి రెండు టీంలు కూడా. అండ్ కంప్లీట్ గా డీప్ గా వెళ్ళి పాయింట్ కోసం అయితే ప్రయత్నం చేస్తలేదు. పీకేఎల్ కెరీర్ ఫజల్ అట్రాచలి four eighty six tackle points, two point nine average and twenty nine points and ఐఫైస్ ఉన్నాయి అక్కడ. అండ్ మొదటి పాయింట్ అయితే రైడింగ్ ద్వారా పాయింట్ లభించింది హర్యానా స్టీలర్స్ కి.
ఎస్, రైట్ కార్నర్ లో ఉన్నటువంటి సోమ్వీర్ హ్యాండ్ టచ్ కి గురైపోయాడు అక్కడ. తనకుంది చూడు బెంచ్ పైన రామ్ మెహర్ సింగ్ నుండి. ఇది do or die raid Rakesh H S. మరి ఫస్ట్ రైడ్ పాయింట్ తేగల్డా. చాలా చాలా అడ్వాన్స్ గా నిలబడుతున్నారు హర్యానా స్టీలర్స్. అండ్ గ్యాప్ క్రియేట్ చేసుకుని బోనస్ అయితే తీశాడు అనిపిస్తోంది. కట్ చేయలేదు అంటున్నాడు రెఫరీ. సో ఇక్కడ పాయింట్స్ అది మల్టీ పాయింట్ గుజరాత్ జైంట్స్ కి.
ఎస్, ఇక్కడ రైడింగ్ ద్వారా టూ రైడ్ పాయింట్స్ సాధించింది గుజరాత్ జైంట్స్. అక్కడ ఆ మంచి సాలిడ్ డిఫెండర్స్ ని రాహుల్ సెత్పాల్ ని బయటికి పంపించడంలో సక్సెస్ అయ్యాడు హెచ్ఎస్ రాకేష్. ఆ టూ పాయింట్స్ రైడ్ ఏ విధంగా తీసుకున్నాడో ఒకసారి చూద్దాము. ఆడ ట్యాకిల్ చేసే ప్రయత్నం ఈజీగా ఎస్కేప్ అయ్యాడు మిడ్ లైన్ కి దగ్గరలో కాబట్టి టూ పాయింట్స్ లభించాయి.
నబీ బక్ష్ ఒక చక్కటి ఆల్రౌండర్, తన presence on the mat definite గా అండ్ ఆల్సో ప్లే ఆఫ్స్ లో అదరగొట్టే పర్ఫార్మెన్స్ ఉంటుంది ప్లేయర్ the. కానీ రైట్ కార్నర్ లో రాహుల్ సెత్పాల్ మరొకసారి బ్రిలియంట్ డైవ్ టాకిల్ చేశాడు. దాంతో మరి నబీ బక్ష్ ని బెంచ్ పైకి పంపించాడు. డబల్ థై హోల్డ్ సోలోగా టాకిల్ చేశాడు.
అండ్ ఇక్కడ మాత్రం ఎస్కేప్ అయ్యాడు, పాయింట్ సాధించాడా? మల్టీ రైడ్ పాయింట్ సాధించే అవకాశమే కనబడుతుంది. టూ రైడ్ పాయింట్ సాధించాడు హర్యానా స్టీలర్స్. మరొకసారి గుజరాత్ జైంట్స్ పైన పై చేయింది, అందుకే లీడ్ అనేది మరి కాస్త పెరిగింది.
ఎస్, సోంబీర్ టచ్ అయితే అయ్యాడు. అండ్ ఇక్కడ ఫజల్ టచ్ అయ్యాడా లేదా అనేది క్వశ్చన్. Let's see. Gujarat ఒక టాకిల్ పాయింట్ కూడా చేయలేకపోయింది ఈ మ్యాచ్ లో ఇప్పటి వరకు ప్రస్తుతానికి. అండ్ ఇద్దరు కూడా కార్నర్, సోంబీర్ అండ్ ఫజల్ రెండు కార్నర్స్ ని బ్యాక్ పంపించేశాడు ఇక్కడ హర్యానా స్టీలర్స్ నుండి ఈ రేడర్ వినయ్ ఈ రోజు చక్కగా పర్ఫామ్ చేస్తున్నాడు. వినయ్ నాలుగు రేడ్ పాయింట్లు ఉన్నాయి. అండ్ వచ్చాడు అండ్ బాలాజీని టచ్ చేశాడు. దీంతో మరొక పాయింట్ యాడ్ అయిపోయింది. హెచ్ఎస్ రాకేష్ ఒక్కడు మాత్రమే మిగిలిపోయాడు. Let's see తను రివైవ్ చేయగలుగుతాడు ఆ టీమ్ ని. ఈజీగా డీప్ గా వెళ్ళాడు, హ్యాండ్ టచ్ చేశాడు బాలాజీ పైన.
ఆల్ అవుట్ ఛాన్స్ అయితే ఉంది హర్యానా స్టీలర్స్ కి. అండ్ బోనస్ ఇచ్చిన తర్వాత కంఫర్టబుల్ గా డీప్ గా ఇన్వైట్ చేస్తారు. అండ్ రైడర్ ని ట్యాకిల్ చేసే ప్రయత్నం, ఇక్కడ ట్యాకిల్ చేసింది Haryana Steelers.
Raider out.
All out point కూడా సాధించింది.
Bonus point Gujarat Giants.
మొదటి All out points Haryana Steelers కి.
All out one plus two three points. Haryana Steelers.
Yes, Ultratech all out moment Haryana Steelers కి బోనస్ పాయింట్ అయితే లభించింది.
Gujarat Giants all in.
ఎస్, ఈ జీవితంలో ఇల్లు కట్టుకునే ఛాన్స్ ఒక్కసారి, కానీ ఇక్కడ హర్యానా స్టీలర్స్ డిఫెన్స్ మాత్రం చాలా చాలా చక్కగా ఆడుతూ తమకు తాము ప్రూవ్ చేసుకుంటున్నారు. పర్తీక్ దయ్యా ఇప్పటివరకు టాకిల్ పాయింట్స్ చూస్తే గుజరాత్ ది కేవలం ఒకే ఒకటి, హర్యానా స్టీలర్స్ నాలుగు. కవర్స్ మాత్రం అదరగొడుతున్నారు ఈరోజు. రాహుల్ సేత్పాల్ ఒకటి, మోహిత్ కి రెండు, జయదీప్ ఒకటి. చాలా చాలా చక్కగా ఆడుతున్నారు అనుకున్నట్టుగా. సూపర్ రేడ్ పర్తీక్ దయ్యా నుండి. ఎవరు వెళ్ళిపోయారు? రాహుల్ సేత్పాల్, జయదీప్, Mohit దయ్యా ముగ్గురు కూడా స్ట్రాంగ్ డిఫెండర్స్ ని ఒకే వేటుకి బయటికి పంపించేశాడు పర్తీక్ దయ్యా.
Three points Gujarat Giants. Jersey number five, twelve and seven out.
ఇది మంచి అవకాశము. చూడొచ్చు ఎంత మంచి డుబ్కి చేశాడో. అండ్ ముగ్గురు సాలిడ్ డిఫెండర్స్ ని బయటకు పంపించడంలో సక్సెస్ అయ్యాడు పర్తీక్ దయ్యా.
Rough super tackle opportunity Haryana Steelers కి, do or die raid Gujarat Giants కి. ఇక్కడ స్వీప్ అవుట్ చేసే ఆపర్చునిటీ కూడా లేకపోలేదు పర్తీక్ దయ్యా.
One point Gujarat Giants.
మరొకసారి ఇక్కడ మోనుని టచ్ చేసి
Jersey number ninety-nine out.
Courts ని చాలా చాలా క్లోజ్ గా తీసుకొస్తున్నాడు పర్తీక్ దయ్యా.
Substitution.
Two point lead ని కవర్ చేయడానికి ఈజీ చాలు, ఈ ఆల్ అవుట్ చాలు. పర్తీక్ దయ్యా ఈజీ పాయింట్ ఇది వినయ్ పైన. దీంతో Ultratech all out moment Gujarat Giants కి.
All out one plus two three points.
జీవితంలో ఇల్లు కట్టుకునే ఛాన్స్ ఒక్కసారి, కాకపోతే ఈసారి గుజరాత్ జైంట్స్ కి ఆపర్చునిటీ వచ్చింది.
Gujarat Giants.
ఆల్ అవుట్ పాయింట్స్ తీసుకున్నారు. దీంతో వన్ పాయింట్ లీడ్ లోకి వెళ్ళింది Gujarat Giants.
Substitution Haryana Steelers.
Nail biting finishes చూస్తున్నాము ఎలిమినేటర్స్ లో. మలేష్ do or die raid లో వచ్చాడు.
ninety-nine out, eighty eighteen. Do or die. Gujarat Giants.
Rahul ఖచ్చితంగా నేను ట్యాకిల్ చేస్తాడు, సో చెక్ చేసుకొని ఆడు అని చెప్పి పంపుతున్నాడు ఫజల్. సో ఇది కదా కావాల్సింది ఒక లీడర్ కు ఉండాల్సినటువంటి క్వాలిటీ. అండ్ ఎస్, ఇక్కడ రాహుల్ కాదు, ఎవరు, ఒక సర్ప్రైజ్ ట్యాకిల్ జరిగింది ఒక రేడర్ నుండి.
Haryana Steelers.
Yes, ఇక్కడ మంచి ట్యాకిల్ ఇనిషియేటివ్ చేసింది, సక్సెస్ అయ్యింది. సర్ప్రైజ్ ట్యాకిల్ చేశాడు ఆశీష్ నుంచి, రైట్ కార్నర్ ఇన్ పొజిషన్ నుంచి. అండ్ డబల్ యాంకిల్ హోల్డ్ చేశాడు కాబట్టి సక్సెస్ అయ్యింది. ఇక్కడ do or die raid ఉంటుంది Haryana Steelers కి.
Do or die. Haryana Steelers.
Rough super tackle situation on లో ఉంది, కానీ ఎలాంటి ఛాన్స్ అయితే ఇవ్వలేదు Vinay.
All out. Two plus two four points.
All out point అయితే సాధించాడా? Yes, two plus two all out points, four points సాధించింది.
Haryana Steelers.
UltraTech all out moment. మంచి ట్యాకిల్ నుంచి ఎస్కేప్ అయ్యాడు వినయ్.
UltraTech all out moment. జీవితంలో ఇల్లు కట్టుకునే అవకాశం ఒకేసారి వస్తుంది, మీకు కూడా అవకాశం ఒకేసారి వస్తుంది. ఇక్కడ మాత్రం హర్యానా స్టీలర్స్ కి మాటి మాటికి అవకాశాలు వస్తూనే ఉన్నాయబ్బా. రెండు చేతులతో అలా పట్టేసుకుంటున్నారు. మల్లేష్ తొమ్మిది పాయింట్ల లీడ్. మల్లేష్ ఏంది రాజా ఇలా జరుగుతుంది ఏంటి?
యాస్, ఇక్కడ మరొకసారి ట్యాకిల్ ఇనిషియేటివ్ చేసింది, సక్సెస్ అయింది హర్యానా స్టీలర్స్. పర్తిక్ దెయ్యాన్ని ట్యాకిల్ చేశారు, సాలిడ్ గా డీప్ గా వెళ్ళాడు, బ్యాక్ హోల్డ్ చేసింది, సక్సెస్ అయింది హర్యానా స్టీలర్స్. లీడ్ మరి కాస్త పెరిగిందని చెప్పుకోవచ్చు.
Jersey number twelve, foul play, green card warning, Haryana Steelers.
ten points lead కి అయితే వెళ్ళింది. ఎప్పుడైతే డీప్ గా వెళ్ళి బోనస్ చేసే ప్రయత్నం అయితే చేశాడో, అండ్ అగ్రెసివ్ కోచ్ చూడొచ్చు అక్కడ tackle చేశాడు కాబట్టి హ్యాపీ మూమెంట్ లో ఉంటాడు coach.
Substitution, Gujarat Giants, ten out,
Do or die raid ఇది, ఖచ్చితంగా పాయింట్ రావాలి. అక్కడ బోనస్ అయితే లేదు. ఇక్కడ అయితే wonderful tackle, dash tackle Shivam Patare out ఇక్కడ.
raider out, one point,
సో మల్ల మెల్లమెల్లగా ఫేట్ ఏమైనా మారుతుందా చూద్దాం.
Gujarat Giants.
మరి ఇక్కడ ఎవరు మిస్టేక్ చేస్తారు? లీడు కాపాడుకుంటే హర్యానా స్టీలర్స్ గెలుస్తుంది. అండ్ ఒకవేళ గుజరాత్ ఇక్కడ మంచి ట్యాకిల్స్ చేస్తే, మంచి రైడ్స్ చేస్తే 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 ఇఫ్స్ అండ్ బట్స్ చాలా ఉన్నాయి.
Raider out,
కానీ అక్కడ హర్యానా స్టీలర్స్ అక్కడ వాళ్ళ శిబిరంలో ఆనందోత్సాహాలు ఆనందోత్సాహాలు. ఇటువైపు చూస్తే బాధ, కానీ అనుకున్నంత అయ్యిందా?
do or die, Haryana Steelers.
Haryana Steelers వెళ్ళబోతుందా semis టూకి? ఏమంటారు?
Do or die raid situation Haryana Steelers కి. అండ్ ఇక్కడ మాత్రం యాక్షన్ జరగాల్సిందే, కంపల్సరీ పాయింట్ కోసం ప్రయత్నం చేయాల్సిందే. అండ్ డీప్ గా వెళ్తాడు, ట్యాకిల్ చేసే ప్రయత్నము, ఎస్కేప్ అయ్యాడు, మంచి గ్యాప్ క్రియేట్ చేసుకున్నాడు, ఎస్కేప్ అయ్యాడు. అండ్ సూపర్ రైడ్ కూడా చేశాడు వినయ్. మామూలు రైడ్ కాదు ఈరోజు, సాలిడ్ రైడ్ అయితే చేస్తున్నాడని చెప్పుకోవచ్చు వినయ్ నుంచి. హర్యానా స్టీలర్స్ మంచి లీడ్ ఉందంటే కారణం మెయిన్ గా రైడర్ నుంచి, అదే వినయ్.
వన్ సైడెడ్ మ్యాచ్ అబ్బా ఇది, మామూలు కాదు. పంతొమ్మిది ముప్పై ఎనిమిది. మల్లేష్ కలలో కూడా ఇలా ఊహించుండం మనం.
One point, Gujarat Giants.
ఒక పాయింట్ అయితే లభించింది ఇక్కడ.
Jersey number five out.
And మంచి లీడ్ ఉంది కాబట్టి ఇక్కడ అడ్వాన్స్ ట్యాకిల్ చేస్తూనే ఉంది గుజరాత్ Giants.
One point,
చివరి ఐదు నిమిషాల్లో నమోదైన పాయింట్లు కనుక చూడొచ్చు, అక్కడ ఒకసారి మంచి పాయింట్స్ సాధిస్తూనే వస్తుంది హర్యానా స్టీలర్స్.
Haryana Steelers. Jersey number twenty out.
ఇక్కడ రైడింగ్ లోను డిఫెండర్లో డిఫెండర్స్ కూడా అక్కడ చూడొచ్చు. శుభం పటారిని ట్యాకిల్ చేసే ప్రయత్నం ఈజీగా లాబీ త్రూ మిడ్ లైన్ చేరుకున్నాడు, పాయింట్ అయితే లభించింది. మరి కాస్త లీడ్ అయితే పెరిగిందని చెప్పుకోవాలి. కంప్లీట్ గా నైన్టీన్ పాయింట్స్ లీడ్ లో ఉంది హర్యానా స్టీలర్స్. అండ్ ఇక్కడ రోహిత్ గులియా రైడర్ గా గుజరాత్ జైంట్స్ నుంచి ఒక పాయింట్ అయితే ఎట్టకేలకు సాధించింది. మరొక పాయింట్ గుజరాత్ జైంట్స్ కి.
One point, Gujarat Giants.
మంచి పాయింట్ అయితే సాధించాడు. చాలా చాలా లేట్ అవుతుంది, ఇంకా సెవెన్ మినిట్స్ గేమ్ మాత్రమే ఉంది. అండ్ ఎప్పుడైతే ఫార్వర్డ్ మూమెంట్ అని తీసుకున్నాడో మోహిత్ ట్యాకిల్ చేసే ప్రయత్నం, లెఫ్ట్ కార్నర్ పొజిషన్, కానీ ఈజీగా ఎస్కేప్ అయ్యాడు. అండ్ కంప్లీట్గా డిఫెన్స్ అయితే ఫెయిల్ అయిందని చెప్పుకోవాలి. గుజరాత్ జైంట్స్ ఏ మాత్రం సక్సెస్ కాలేదు, రెండు బోత్ కార్నర్స్ కూడా ఫెయిల్ అయ్యారు ఈరోజు.
అంటే ఏదైతే వాళ్ళ స్ట్రెంత్ అనుకున్నారో అదే వాళ్ళ కొంప ముంచిందా?
డెఫినెట్లీ శశి, ఎందుకనంటే డిఫెండర్స్ ఎప్పుడైతే ట్యాకిల్ ఇనిషియేటివ్ చేస్తారో సక్సెస్ అవుతారో అప్పుడు రైడర్స్లో కూడా కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ అనేది కోల్పోయారు కంప్లీట్గా, రైడర్స్ కోల్పోయారు అండ్ డిఫెండర్స్ కూడా కోల్పోయారు. కాబట్టి అందుకే ఎక్కువ పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతీక్ దహియా రైడర్గా అండ్ టాల్ ఉంటాడు, డీప్గా వెళ్తాడా, మల్టిపుల్ పాయింట్స్ సాధిస్తాడా? లేదు, ఏ మాత్రం ఛాన్స్ అయితే ఇయ్యలేదు. ఆశేష్ మరొక ట్యాకిల్ ఇనిషియేట్ చేశాడు, సర్ప్రైజ్గా ట్యాకిల్ చేశాడు, సక్సెస్ అయ్యాడు. అద్భుతమైన ట్యాకిల్ అని చెప్పుకోవాలి. ఎప్పుడైతే కార్నర్ పైన ఫోకస్ అంతా ఉందో సర్ప్రైజ్ గా ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు ఇన్ పొజిషన్ ఉంటూ. ఇది do or die raid Haryana Steelers కి. ఇక్కడ మాత్రం యాక్షన్ జరగాల్సిందే. ఎట్టకేలకు ఒక పాయింట్ అయితే లభించింది గుజరాత్ జైంట్స్ కి ట్యాకిల్ ద్వారా.
Gujarat Giants.
శివం పటారిని ట్యాకిల్ చేయడంలో సక్సెస్ అయ్యారు గుజరాత్ జైంట్స్. చాలా చాలా లేట్ అవుతుందని చెప్పుకోవాలి. And two minutes thirty five seconds game మాత్రమే ఉంది. సూపర్ సూపర్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవాలి హర్యానా స్టీలర్స్. చాలా చక్కటి పర్ఫార్మెన్స్, కంప్లీట్ గా సోలోగా ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు. అది కూడా రోహిత్ గులియా లాంటి మంచి రైడర్ని. అండ్ రాహుల్ సెత్పాల్ మరొక ట్యాకిల్ సాధించింది హర్యానా స్టీలర్స్ కి. కంప్లీట్ గా ఈ రోజు హర్యానా స్టీలర్స్ ఆ డిఫెన్స్ లోను సక్సెస్ అవుతున్నారు, రైడింగ్ లోను సక్సెస్ అవుతున్నారు. Do or die raid situation and tackle కోసం ప్రయత్నం చేస్తాడా? చేసింది గుజరాత్ జైంట్స్. ఎట్టకేలకు ఒక ట్యాకిల్ అయితే చేసిందని చెప్పుకోవాలి, సక్సెస్ అయింది. అది కూడా శివం పటారిని ట్యాకిల్ చేశారు. కానీ చాలా చాలా లేట్. ఆల్మోస్ట్ మనకు సెకండ్ సెమీఫైనలిస్ట్ దొరికినట్టే. కంప్లీట్ గా హర్యానా స్టీలర్స్ అలాంటి ఆట తీరు చూపించారు ఈరోజు, సక్సెస్ అయ్యారు. కంప్లీట్ గా డిఫెన్స్ లోను రైడింగ్ లోను అండ్ టోటల్ గా డామినేట్ డామినేట్ చేశారని చెప్పుకోవాలి గుజరాత్ జైంట్స్ ని. ఈరోజు చాలా చాలా పాయింట్స్ ఇవ్వకుండా వెనుకంజలో ఉంచారు. అండ్ గుజరాత్ జైంట్స్ ని ఈ రోజు మంచి సక్సెస్ అయితే సాధించింది. సెకండ్ సెమీఫైనల్ కి అయితే ఎంట్రీ అయితే దొరికింది హర్యానా స్టీలర్స్ కి. సాలిడ్ గా ఆడారు ఈ రోజు, సక్సెస్ అయ్యారు హర్యానా స్టీలర్స్. గుజరాత్ జైంట్స్ పైన విక్టరీ సాధించి సెమీఫైనల్ కి ఎంటర్ అయిందని చెప్పుకోవాలి.
ఆ మూడోసారి ఎంట్రీ ఇచ్చారు, సింహాల్లాగా ఆడారు హర్యానా స్టీలర్స్. మన్ప్రీత్ సింగ్ దుమ్ము లేపేశారు, అసలు అదరగొట్టారబ్బా.